అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎక్కువ కాలం ఈ ప్రపంచంలో జీవించడం మంచిదేనా కాదా అనేటువంటి అంశాన్ని సంక్షిప్తంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మహాశయులారా, ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఆయురారోగ్యాలతో ఒక మంచి ఆయుర్దాయంతో జీవితం గడపాలని కోరుకుంటాడు. ఇది సహజ సిద్ధమైనటువంటి విషయం కూడా. దీని విషయంలో ఇస్లాం ఏం తాకీదు చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధంగా తెలియజేశారు: మీరు మరణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోకండి, ఇంకా అల్లాహ్ను మరణం కోసం ఎప్పటికీ ప్రార్థించకండి. ఒక విశ్వాసికి సత్కార్యాలతో కూడినటువంటి సుదీర్ఘమైనటువంటి ఆయుర్దాయం మేలు చేస్తుంది అని తెలియజేశారు. దీన్ని బట్టి మనకు తెలిసేటువంటి విషయం ఏమిటంటే, మనం ఎప్పుడు కూడా మరణాన్ని కోరుకోకూడదు. మన యొక్క జీవిత పరిస్థితులు ఎటువంటి అగాధంలో ఉన్నా, ఎన్ని బాధలు ఇబ్బందుల్లో ఉన్నా, ఎన్ని కష్టాలు కడగండ్లలో మునిగిపోయి ఉన్నప్పటికీ కూడా ఒక విశ్వాసిగా మరణాన్ని కోరుకోవడం అనేటువంటిది నిషేధించబడింది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి ఒక విశ్వాసి దైవం పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్తో, అంటే ఆయన మనకి మేలే చేస్తాడు, కీడు చేయడు, దీనివల్ల నాకు ఉపయోగమే ఉంది తప్ప నష్టమేమీ లేదనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఇంకా మరణం గురించి ప్రార్థన కూడా చేయకూడదు. ఎందుకు అనంటే తరువాతి విషయంలోనే ప్రవక్త తెలియచేయడం జరిగింది. మీకు అంటే విశ్వాసులకి ఒక సత్కార్యాలతో కూడినటువంటి ఒక ఉన్నతమైనటువంటి సుదీర్ఘమైనటువంటి జీవితం మేలు కలిగిస్తుంది. అంటే సత్కార్యాలు చేసేటువంటి అవకాశం మన చేజారిపోదు. ఎప్పుడైతే ఒక విశ్వాసి మరణానికి గురవుతాడో అప్పుడు అతడి యొక్క కర్మలు చేసేటువంటి విషయం అక్కడితో ఆగిపోతుంది. ఇక ఏ సత్కార్యాలు అతడు చేసుకోలేడు కదా. కాబట్టి సత్కార్యాలు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ ఆయుర్దాయాన్ని ఎప్పుడు కూడా మనం అధికంగా సంపాదించేటువంటి ప్రయత్నం చేయాలి. దాంట్లో బర్కత్ను, సమృద్ధిని ప్రసాదించమని దైవాన్ని దువా చేయాలి. ఇంకా దానికోసం ఏ ఏ పనులైతే షరియతే ఇస్లామియా నిర్దేశించిందో అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేయాలి. వీటి ద్వారానే మనకి పరలోక జీవితంలో స్థానాలు అభివృద్ధి చెందుతాయి. ఉన్నతమైనటువంటి మకామే మెహమూద్ వరకు మనం చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మరొక హదీస్లో మనం చూసినట్లయితే దీనికోసం వివరంగా ఒక విషయం మనకు కనిపిస్తుంది.
ఇద్దరు వ్యక్తులు ఒకే సందర్భంలో సత్యధర్మం ఇస్లాంని స్వీకరిస్తారు. అందులో ఒక వ్యక్తి ధర్మయుద్ధంలో షహీద్ అవుతాడు, అమరగతిని పొందుతాడు. ఇస్లాం ధర్మంలో అమరగతిని పొందడం ఒక ఉన్నతమైనటువంటి సత్కార్యం. సత్కార్యంలో కల్లా ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి సత్కార్యం అల్లాహ్ మార్గంలో పోరాడి షహీద్ కావడం. మరొక వ్యక్తి సంవత్సరం పాటు జీవించి ఉండి సహజ మరణాన్ని పొందుతాడు. దీని నిమిత్తం తల్హా బిన్ ఉబైదుల్లా ఈ ఇద్దరి గురించి ఒక కలగన్నారు. అదేమిటంటే, షహాదత్ పొందినటువంటి వ్యక్తి కంటే ముందుగా స్వర్గంలోకి సహజ మరణం పొందినటువంటి ఒక సంవత్సర కాలం జీవించి ఉన్నటువంటి వ్యక్తి ప్రవేశించడం ఆయన చూశారు. ఆయన అమితంగా ఆశ్చర్యపోయారు. ఏంటి ఈ విధంగా కలగన్నాను నేను, దీని యొక్క అంతరార్థం ఏమై ఉంటుంది అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి, ఓ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఈ విధంగా కలగన్నాను. సాధారణ స్థితిలో ఒక సంవత్సర కాలం పాటు షహీద్ అయినటువంటి వ్యక్తి కంటే ఎక్కువగా జీవించినటువంటి వ్యక్తి ముందుగా స్వర్గంలోకి ప్రవేశించాడు, షహీద్ అయినటువంటి వ్యక్తి తరువాత స్వర్గంలో ప్రవేశించాడు, ఇదేం విచిత్రం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడగడం జరిగింది. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిస్తూ, దీనిలో ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం ఏముంది? షహాదత్ పొందినటువంటి వ్యక్తి కంటే ఒక సంవత్సరం అధికంగా ఈ వ్యక్తి జీవించలేడా? ఆరు వేల రకాతులకు పైగా ఇతడు నమాజ్ చేయలేదా? ఇంకా ఆ సంవత్సరంలో వచ్చినటువంటి రంజాన్ ఉపవాసాన్ని అతను పాటించలేదా? మరి ఈ సత్కార్యాలన్నిటినీ చూస్తే ఇంకా ఈ సంవత్సర కాలంలో అతడు ఏ ఏ సత్కార్యాలు చేశాడో ఇవన్నీ అతడిని ఆ షహాదత్ అమరగతి పొందినటువంటి వ్యక్తి కంటే ఉన్నతమైనటువంటి స్థానంలో నిలుపుతాయి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏమిటంటే, షహాదత్ పొందినటువంటి వ్యక్తి కంటే కూడా అధికంగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని, స్థాయిని పొందేటువంటి అవకాశం మన యొక్క సుదీర్ఘమైనటువంటి ఆయుర్దాయం మనకు కల్పిస్తుంది. దీని విషయంలో మనం ఎంత మాత్రం కూడా ఏమరపాటుకు గురి కాకూడదు. కాబట్టి మీరు ఇంకా దీని గురించి ఆలోచిస్తే తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒకవేళ మనిషి తను ఎన్ని కష్టాలు, కడగండ్లు, బాధలు, ఇబ్బందుల్లో పడి ఉన్నా, అతడికి మరణమే శరణ్యమని అనిపిస్తూ ఉన్నా అప్పుడు కూడా మరణాన్ని కోరుకోకూడదు. నోటి నుంచి నాకు మరణాన్ని ప్రసాదిస్తే బాగుండు, నాకు మరణం వస్తే బాగుండు అని ఎంత మాత్రము అనకూడదని ఇస్లాం ధర్మం తెలియజేస్తుంది. దీనికి బదులుగా మీరు జీవించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, ప్రతి చిన్నదానికి ఇతరులపై ఆధారపడి ఉన్నారు. అంటే మీరు బహిర్భూమికి వెళ్ళాలన్నా, ఆహార పానీయాలు తీసుకోవాలన్నా ఎదుటి వ్యక్తులపై ఆధారపడి ఉన్నారు. ఇటువంటి దారుణమైనటువంటి కష్టాల్లో కూడా మీరు చావును కోరుకోకుండా దైవాన్ని ఈ విధంగా ప్రార్థించమని ఇస్లాం ధర్మం తెలియజేస్తుంది. ఓ సృష్టికర్త అయిన అల్లాహ్, నాకు ఈ సందర్భంలో ఈ పరిస్థితుల్లో జీవితం మేలైనదైతే నాకు జీవితాన్ని ప్రసాదించు, ఒకవేళ నా కోసం మరణమే మేలైనదైతే నాకు మరణాన్ని ప్రసాదించు అనే దువా చేయాలి తప్ప నాకు మరణాన్ని ప్రసాదించు, నాకు చావు వచ్చేస్తే బాగుండు అని ఎంత మాత్రం కూడా మీరు పలకకూడదని చెప్పి ఇస్లాం ధర్మం తెలియజేస్తుంది. కాబట్టి ఒక విశ్వాసికి సుదీర్ఘమైనటువంటి ఆయుర్దాయం మేలైనదే తప్ప కీడు ఎంత మాత్రం కూడా కాదనేటువంటి విషయం ఈ హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది. షరియత్ ఇస్లామియా మరణాన్ని కోరుకోవడం, ఆయుర్దాన్ని ఆయుర్దాయాన్ని తగ్గించుకోవడం ఇది ఎంత మాత్రం కూడా ప్రోత్సహించలేదు. సరికదా అవన్నీ నిషేధించబడ్డాయి. మీరు అధిక కాలం జీవించున్నట్లయితే అనేక సత్కారాలు చేసే అవకాశం ఉంటుంది. జకాత్, రోజా, రంజాన్, అలాగే నఫిల్ రోజాలు, అలాగే దాన ధర్మాలు ఇవన్నీ చేసి అల్లా తఆలా దగ్గర ఉత్తమమైనటువంటి ప్రతిఫలాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మరణాన్ని కాంక్షించకండి. అన్ని విషయాల్లో దైవం మీకు మేలే చేస్తాడనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉండండి. దీని ద్వారానే మనకి మేలు కలుగుతుంది. కాబట్టి ఎక్కువ ఆయుర్దాయం అనేటువంటిది విశ్వాసికి మేలైనది అనేటువంటి విషయం మనం తెలుసుకోవడం జరిగింది. తదనుగుణంగా అల్లా సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికి కూడా అతి సుదీర్ఘమైనటువంటి ఆరోగ్యంతో కూడినటువంటి సత్కారాలు చేసే ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని అల్లా సుబ్హానహు వ తఆలాకు దువా చేస్తూ ఉన్నాను. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వనఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వ జిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీం వ రబ్బున్ హలీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.